జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమ ఎంత ఉంటుందమ్మా? చిన్నగానే ఉంటది, అవునా కాదా తల్లి?
అవును.
కానీ అది అది కుడితే ప్రాణాల మీదకి వచ్చేటటువంటి రోగాలు ఉన్నాయి ఉన్నాయి. అందుకే ఇలా చికెన్ గున్యా జబ్బు చికెన్ తింటే రాదు, మటన్ గున్యా జబ్బు మటన్ తింటే రాదు. మరి ఏం తింటే వస్తుంది? చికెన్ గున్యా జబ్బురా చికెన్ తింటే రాదురా, చికెన్ గున్యా జబ్బురా చికెన్ గున్యా జబ్బురా చికెన్ తింటే రాదురా, చికెన్ గున్యా జబ్బురా. వైరస్ ఉన్న దోమ కుడితే వారంలో వచ్చురో దోమలు చిన్నయి, దోమలు చిన్నయి,
జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
ఈ దోమలు చిన్నయి జబ్బులేవో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమలు చిన్నయి జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
ఆ మరి ఈ జ్వరాలల్లే మరి డెంగ్యూ జ్వరం కూడా అంటాం, అవునా కదా? చికెన్ గున్యా జ్వరం వచ్చింది, మరి డెంగ్యూ జ్వరం వస్తుంది. డెంగ్యూ దోమ డెంగ్యూ దోమ కుడితేనే దాని మీద పులిచారులు ఉంటాయి. అలాంటి దోమ కుడితే ఈ యొక్క డెంగ్యూ జ్వరం వచ్చేటటువంటి బోధకాలు మరి అనేకమైనటువంటి రోగాలు పడ పడేటటువంటి అవకాశం ఉంది. కాబట్టి డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ దోమరా
టైగర్ దాని పేరురా,
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ.
దోమరా టైగర్ దాని పేరురా.
అది మురికి నీళ్ళల్లో ఉండదు, మంచి నీళ్ళల్లో మాత్రమే ఉంటది.
ఆ తెల్లగున్న నీళ్ళల్లో
తెల్లగా నీళ్ళ తెల్లగున్న నీళ్ళల్లో ఆ దోమ పైన పులి మీద సార్లు ఎట్టుంటాయో ఆ దోమ మీద సార్లు అట్టుంటాయి.
ఆ ఆ ఆ
డెంగ్యూ దోమరా టైగరు దాని పేరురా, డెంగ్యూ
దోమరా టైగర్ దాని పేరురా.
పగలు పూట గుట్టి ప్రజల ప్రాణాలను తీస్తదో దోమల చిన్నయి, దోమల చిన్నయి
జబ్బులేమో పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమలు చిన్నయి.
దోమల చిన్నయి జబ్బులే పెద్దయి నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమల చిన్నయి, దోమల చిన్నయి జబ్బులే నువ్వు చూసి చూడనట్టుంటే ప్రాణాలను తీస్తాయో దోమల చిన్నయి. మన ఇంటి ముందు చెత్త చెదారం ఉండకుండా ఎక్కడ పడితే అక్కడ వేయకుండా మనం ఒక భద్రంగా తడి చెత్తని ఒకవైపు, పొడి చెత్తని ఒకసారి మరి వేరువేరుగా వేసుకుంటే మరి పంచాయతీ సిబ్బంది వారు వచ్చినప్పుడు మున్సిపల్ సిబ్బంది వారు మన ఇళ్ల ముందుకే వచ్చి చెత్తని ఎండమ్మని వాళ్ళు మన అడుగుతున్నారు. కాబట్టి అలాంటి టైంలో ఈ చెత్తని దేశపై వాళ్ళ వాళ్ళకి అందజేసినట్టయితే దూరంగా మరి చెత్త ట్రాక్టర్లు వస్తూ ఉన్నాయి, దూరంగా డంపింగ్ యార్డ్లో వేసి ఈ దోమలు మనకు కుట్టకుండా ఉంటాయి. కాబట్టి మరి ప్లాస్టిక్ కవర్లు భూమిలో కరిగిపోయాయి కాదు కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మన ఊరు వాడ ఆరోగ్యంగా ఉండాలంటే మనందరం కూడా కొన్ని మనవంతుగా మన జాగ్రత్తలు కూడా తీసుకోవాలని కోరుకుంటూ ఊరు.